అటుకులు లడ్డుకు కావాల్సిన పదార్థాలు: రెండు కప్పులు అటుకులు, ఒక కప్పు ఏం వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, లాలికల పొడి, నెయ్యి, బెల్లం. రెండు స్పూన్లు నెయ్యి. నెయ్యి కాగాక బాదం పప్పు, జీడిపప్పు వేపుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. మిగిలిన నెయ్యిలో అటుకులు దోరగా వేపుకోవాలి. దోరగా వేగిన అటుకులు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు కూడా మిక్సీ పట్టుకోవాలి. రెండు కప్పులు బెల్లానికి ఒక కప్పు నీళ్ళు పోసుకుని కరగబెట్టుకోవాలి. పాకం ఇలాగ పట్టుకున్నప్పుడు ఇలా స్టిక్కీ స్టిక్కీగా అంటుకోవాలి. అప్పుడు కొబ్బరి వేసుకోవాలి. ఇలా బెల్లంలో కొబ్బరికాయ ఇలా మిక్స్ అయిన తర్వాత లాలికలు కూడా వేసుకోవాలి. బెల్లము కొబ్బరికాయ పాకం ఇలా దగ్గరికి అయిన తర్వాత అటుకులు పల్లీలు మిక్స్ చేసుకున్నది గ్యాస్ కట్టేసుకున్న తర్వాత ఈ పాకంలో వేసుకోవాలి. వేడి చల్లారాక ఉండలు చుట్టుకుని స్టోర్ చేసుకుంటాం. అటుకుల లడ్డు రెడీ.